హాయ్ ఫ్రెండ్స్, రోజుకొక మంచి మాటలో ఈరోజు ఓషో జీవిత చరిత్ర ఇరవై తొమ్మిదో రోజండి. నిన్నటి రోజుని మరి ఓషో తన బంధువులు ఎవరో చనిపోతే వాళ్ళ నాన్నగారుతో పాటు అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఆ దృశ్యాలు చూసిన తర్వాత ఆయన ఒకటే నవ్వటం, ఆ నవ్వును చూసి మరి అక్కడ ఉన్న వారందరూ ఈయన వంక వింతగా చూసినప్పుడు వాళ్ళ నాన్నగారు కూడా కోప్పడటం, ఇట్లాంటి విషయాలు కూడా చెప్పుకున్నాం కదా. ఈరోజు మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. అక్కడ నేను అందరిలో ఒక పిచ్చివాడిగా జమకట్టబడ్డా. ఒక వ్యక్తి నవ్వుతూ ఎలా మరణించగలడు? అప్పటి నుంచి నేను చాలా మరణాలు చూస్తూనే ఉన్నా, కానీ ఆ రకమైన మరణాన్ని నేను మళ్ళీ ఎప్పుడు చూడలే. మరణించినప్పుడు ఒక రకమైన శక్తిని విడుదల చేస్తారు, దాంతోపాటు జీవిత అనుభవాలను కూడా వదిలిపెడతారు. ఎలాగైతే ఉంటూ వచ్చారో, అంటే విచారంగా, సంతోషంగా, ప్రేమపూర్వకంగా, లేక కోపంగా, కాముకంగా, కరుణామయుడిగా మీరు ఎలా ఉంటారో అలా శక్తి మన మొత్తం జీవితం యొక్క కంపలను కలిగి ఉంటుంది. ఎప్పుడైనా ఒక సాధువు మరణించేటప్పుడు ఆయన సామీప్యం మాత్రమే ఒక గొప్ప వరం అవుతుంది. ఆయన శక్తి ప్రవాహపు జల్లుతో అలా తడపబడటమే ఒక దివ్యమైన ప్రేరణ. మనం పూర్తిగా వేరే ఒక కోణంలోకి, వేరే జీవనంలోకి వెళ్తాం. మనం ఆ శక్తి వర్షంలో పూర్తిగా స్నానం చేసి ఒక తాగినవాడి మత్తులో ఉన్నట్టుగా అవుతూ ఉంటాం. మరణం ఒక పూర్ణ పరితృప్తి కాగలదు, కానీ జీవితాన్ని పూర్తిగా జీవించినట్లయితేనే అది సాధ్యమవుతుంది. చిన్నతనంలో నా సమయాన్ని గడిపే విధానంలో ఇది ఒకటి అయిపోయింది. అదేమిటంటే ప్రతి శవయాత్రను అనుసరించి వెళ్ళటం. ఇది చూసి మా తల్లిదండ్రులు ఎప్పుడు కూడా బెంగపడుతూ ఉండేవాళ్ళు. ఆ మరణించిన వ్యక్తి ఎవరో నీకు తెలియదు కదరా, నీకు వాళ్ళతో ఎలాంటి బాంధవ్యం, ఎలాంటి స్నేహం కూడా లేదు, నువ్వు అలా వెళ్ళి ఎందుకు నీ సమయాన్ని వృధా చేసుకుంటావు అని మా అమ్మ నాన్న వాళ్ళు కోప్పడేవాళ్ళు. ఎందుకంటే భారతీయ అంత్యక్రియలు జరపటానికి చాలా సమయం తీసుకుంటుంది, కనీసం మూడు నాలుగు గంటలు లేదా ఐదు గంటలైనా పడుతుంది. మొదటి మొదట ఊరిలో దూరంగా శవాన్ని ఊరేగింపుగా తీసుకెళ్ళి ఆ శ్మశానంలో చితిపై శవాన్ని దహనం చేస్తారు.
అక్కడ వాళ్ళు ఏ పని కూడా నేర్పుగా సమర్థవంతంగా చేయరు. ఆ చితికి నిప్పు కూడా సరిగ్గా అంటుకోదు. అది సగం సగమే మండుతుంది. ఆ శవం పూర్తిగా కాలదు కూడా. అందరూ అన్ని రకాల ప్రయత్నాలు చేస్తారు. ఎందుకంటే వాళ్ళు అక్కడి నుంచి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా బయటపడాలి, వెళ్ళిపోవాలని అనుకుంటారు. కానీ మరణించిన వారు కూడా చాలా ఉపాయాలే పన్నేవారిలాగా ఉంటారేమనిపిస్తుంది. వాళ్ళు మనల్ని అక్కడ ఎంతసేపు వీలైతే అంతసేపు ఉంచడానికి శాయశక్తులా ప్రయత్నిస్తారు అన్నట్టుగా ఉంటుంది. నేను మా అమ్మ నాన్నలతో అన్నాను, ఎవరితోనైనా సంబంధ బాంధవ్యాలు ఉన్నాయా లేవా అన్నది ప్రశ్న కాదు నాకు. నేను మరణంతో తప్పనిసరిగా సంబంధం కలిగి ఉన్నా, దాన్ని మీరు కాదనలేరు. ఎవరు మరణించారన్న దాన్ని పట్టించుకోను. ఆ మరణమే నాకు ఒక సంకేతంగా అనిపిస్తుంది. ఏదో ఒకరోజు నేను కూడా మరణిస్తాను. జనాలు మరణించిన వారితో ఎలా ప్రవర్తిస్తారు, మరణించిన వారు జీవించి ఉన్నవారితో ఎలా వ్యవహరిస్తారు అన్నదే నేను తెలుసుకోవాలి. మరి ఇలా వెళ్ళకపోతే నేను ఎలా నేర్చుకుంటాను? ఈ మాటలకు నువ్వు సామాన్యుడి కాదురా, నువ్వు ఒక విచిత్రమైన తర్కాన్ని తీసుకొస్తావు అనేవాళ్ళు. చూడండి, నాకు మరణానికి నాకు మరణానికి ఎలాంటి సంబంధం లేదు. ఈ విషయాన్ని నేను మరణించబోనని మీరు నన్ను ఒప్పిస్తారా? మీరు కనుక అలా నన్ను ఒప్పించగలిగితే నేను ఆ శవాల వెంట వెళ్ళటం మానేస్తాను. అలా కాకపోతే నన్ను ఇలాగే అన్వేషించనివ్వండి, పరిశోధనించనివ్వండి అనేవాడిని. అయితే నేను మరణించనని చెప్పలేకపోయేవాళ్ళు వాళ్ళు. అందుకనే ఇక మీరు ఊరుకోండి, నేను మిమ్మల్ని వెళ్ళమనట్లేదు కదా, అక్కడ జరిగేదంతా చూసి నేను ఆనందిస్తున్నాను కదా అనేవాడిని. నేను గుర్తించిన మొదటి సంగతి ఏమిటంటే, ఎక్కడైనా ఎవరూ మరణం గురించి మాట్లాడరు. ఆ చితిమంట దగ్గర ఎవరో ఒకరు తండ్రిదో, లేదా ఒక సోదరుడిదో, ఒక మామదో, ఒక బాబాయిదో, లేదా ఒక స్నేహితుడిదో, ఎవరో ఒకరు శత్రువుదో ఇలా మండుతూనే ఉంటుంది. ఆ దహించబడే వ్యక్తికి చాలామందితో చాలా విధాలుగా సంబంధాలు ఉంటాయి. అతను మరణించాడు. ఇక వాళ్ళందరూ కూడా వ్యర్థమైన పనికిమాలిన విషయాల్లో మునిగిపోయి ఉంటారు అక్కడ. ఆ సమయంలో వాళ్ళ సినిమాల గురించి, లేదా రాజకీయాల గురించి, లేదా బజార్లో జరిగే సంగతుల గురించి, అది కూడా ఆ మరణాన్ని తప్పించి మిగిలిన అన్ని సంగతులు కూడా గురించి మాట్లాడుతూ ఉంటారు. చిన్న చిన్న గుంపులుగా చితి చుట్టూ కూర్చుంటారు. నేను ఒక గుంపు దగ్గర నుంచి మరొక గుంపు దగ్గరికి వెళ్తూ ఉండేవాడిని. ఎవరు కూడా మరణం గురించి మాట్లాడేవారు కాదు. వాళ్ళు ఇతర విషయాలు మాట్లాడటంలో తమను తాము నిగ్న నిమగ్నమయ్యేటట్లుగా చేసుకునేవారు.
ఈ జనంలో నుంచే రేపు ఇంకొకరు ఆ చితిపై ఉంటారు కదా, ఆ మరుసటి రోజు ఇంకొకరు ఉంటారు. ప్రతిరోజు జనాలు శ్మశానానికి చితిపై పెట్టడానికి తీసుకురాబడుతూ ఉంటారు. ఏదో ఒక రోజున నేను కూడా చితిపై తీసుకువెళ్ళబడతాను, నాతో కూడా జనం ఇలాంటిగే వ్యవహరిస్తారేమో, ఇదే వారిచ్చే ఆఖరి వీడ్కోలేమో. మరణాన్ని ముందు పెట్టుకొని వాళ్ళు పెరిగే ధరల గురించి, పడిపోతున్న రూపాయి విలువ గురించి మాట్లాడుతూ ఉంటుంటే మరి వాళ్ళందరూ చితిపై వీపి పెట్టి కూర్చునేవాళ్ళు. మరి విషయాలని వాళ్ళు తెలియవంటారా? వాళ్ళు రావాలి కాబట్టి వచ్చారు. కానీ వాళ్ళకి ఎప్పుడూ అక్కడికి రావటం కష్టం ఉండదు. కాబట్టి వాళ్ళు అక్కడ దాదాపుగా ఉన్నా లేనట్లే కూర్చుంటారు. కేవలం సంఘం కట్టుబాట్లని నెరవేర్చడం కోసం వాళ్ళు అక్కడికి వస్తారు. ఇంకొక సంగతి ఏమిటంటే, వాళ్ళు మరణించినప్పుడు వాళ్ళని మున్సిపాలిటీ చెత్తబండిలో తీసుకెళ్లకుండా ఉండటానికి మాత్రమే వాళ్ళు శ్మశానానికి వెళ్తారు. వాళ్ళు చాలామంది మరణించినప్పుడు అంత్యక్రియల్లో పాల్గొంటారు. కనుక సహజంగానే మిగిలిన వారికి వీళ్ళకి మిగిలిన వారికి వీళ్ళకి కూడా ఇది అంతిమ వీడ్కోలు ఇవ్వటం చేయవలసిన విధిగా మొహమాటంగానే అవుతుంది. వాళ్ళు అక్కడ ఎందుకున్నారో వారికి తెలుసు. వాళ్ళు అక్కడ ఎందుకు ఉన్నారు అంటే, వాళ్ళ అంత్యక్రియలు జరిగినప్పుడు మిగతా వారు అక్కడ ఉండాలని కోరుకుంటారు కనుక. కనుక వీళ్ళందరూ అక్కడ ఏం చేస్తున్నారు? నాకు తెలిసిన వారిని నేను ఒక మాట అడిగేవాడిని. ఒకసారి మా ఉపాధ్యాయుల్లో కూడా ఒక ఒక ఉపాధ్యాయుడు అక్కడ ఉన్నాడు. ఆయన ఒక మూర్ఖమైన విషయాల గురించి మాట్లాడుతూ ఉంటాడు ఇప్పుడు కూడా. ఆయన అంటున్నాడు, ఎవరో ఇంకొకరి భార్యతోనో ఆయన కులుగుతున్నాడని. నేను అన్నాను, చూడండి, ఎవరో ఒకరి భార్య గురించి ఆమె ఏదో చేస్తుందని మాట్లాడాల్సిన సమయమా ఇది? ఈ చనిపోయిన వ్యక్తి భార్య గురించి ఆలోచించండి ఒకసారి. ఎవరు దాని గురించి చింతించట్లేదే, ఎవరు దాని గురించి మాట్లాడరే అనేవాడిని. మీరు చనిపోయినప్పుడు మీ భార్య ఏమవుతుందో ఎప్పుడైనా ఆలోచించారా? ఆమె ఎవరితో సరసాలాడుతుంది, ఆమె ఏం చేస్తుంది, ఆమె ఆమె కోసం మీరేమైనా ఏర్పాటు చేశారా అనే విషయాలు ఆలోచించారా? మీరు మాత్రం ఈ మూర్ఖత్వాన్ని చూడగలుగుతున్నారు. ఇలా అనేప్పుడు వాళ్ళందరూ కూడా నన్ను ఎంతో కోపంతో ఈసరింపుగా మాట్లాడేవాళ్ళు. నేను చిన్నగా ఉన్నప్పుడు నాకు ఒక అమ్మాయి స్నేహితురాలుగా ఉండేది. తర్వాత ఆమె చనిపోయింది. కానీ ఆమె మరణశైపోయి ఉన్నప్పుడు వెనక్కి తిరిగి వస్తానని నాకు మాట ఇచ్చింది. అందుకు నేను ఎంతో భయపడ్డా కూడా. అన్నట్టు నిజంగానే ఆమె వెనక్కి తిరిగి వచ్చేసింది. ఆ స్నేహితురాలి పేరు శశి. ఆమె పంతొమ్మిది వందల నలభై ఏళ్ళు చనిపోయింది. ఆమె డాక్టర్ శర్మ గారి కుమార్తె. డాక్టర్ శర్మ మా ఊరిలో వైద్యుడు కూడా. ఆయన కూడా మరణించాడు.
ఇప్పుడు ఆమె వివేక్లా వెనక్కి తిరిగి వచ్చేసింది. నా గురించి జాగ్రత్త తీసుకోవటానికి అనిపించింది. అయితే వివేక్ అదంతా గుర్తులేదు. నేను శశిని గుడియా అని పిలిచేవాడిని. ఇప్పుడు ఇప్పుడు కూడా కేవలం దాన్ని కొనసాగించడానికి వివేక్ని గుడియా అని పిలవటం మొదలుపెట్టా. జీవితం ఒక పెద్ద నాటకం, ఓ గొప్ప లీల. అది ఒక జీవితం నుంచి ఇంకొక జీవితానికి, మళ్ళీ ఇంకొక జీవనానికి, మళ్ళీ ఇంకొక జీవితానికి సాగుతూనే ఉంటుంది. నేను ప్రేమించిన మొదటి వ్యక్తి మా అత్తగారు. ఇది వింటే మీరు ఎంతో ఆశ్చర్యపోతారు కదూ. నాకు పెళ్ళయిందా? లేదు, నేను పెళ్లి కూడా చేసుకోవాలా. ఆ స్త్రీ గుడియా యొక్క తల్లి. కానీ నేను ఆమెను సరదాగా కేవలం ఎగతాళికి అత్తగారు అత్తగారు అని పిలుస్తూ ఉంటా. చాలా ఏళ్ల తర్వాత మళ్ళీ అది నాకు గుర్తుకొస్తుంది. నేను ఆమె కుమార్తెను ప్రేమించాను కాబట్టి ఆమె నేను అత్తగారిని పిలిచేవాడిని. అది గుడియా యొక్క గత జీవితం. మళ్ళీ ఆ స్త్రీ పూర్తిగా మా నానిలాగానే అత్యంత శక్తివంతురాలు కూడా. మా అత్తగారు ఒక అందమైన స్త్రీ, విశేషంగా భారతదేశంలో ఆమె అరుదైనటువంటి స్త్రీ. ఆమె తన భర్తను వదిలేసి పాకిస్తాన్ వెళ్ళి తాము బ్రాహ్మణమైనా సరే ఒక మహమ్మదీయుడిని పెళ్లి చేసుకుంది. ఆమెకి తెగించడం ఎలాగో తెలుసు. నాకెప్పుడు కూడా సాహస లక్షణం బాగా నచ్చుతుంది. ఎందుకంటే ఎంత ఎక్కువగా సాహసిస్తే అంత ఎక్కువగా మనం మన ఇల్లు అయినటువంటి మన ఉనికి దగ్గరగానే వస్తాం. కేవలం సాహసవంతమైన వ్యక్తులే ఎప్పుడైనా బుద్ధులు కాగలరు. లెక్కలు పద్దులు చూసేవారు కేవలం బ్యాంకుల్లో ధనం కూడబెడతారేమో కానీ వాళ్ళు మాత్రం బుద్ధత్వాన్ని పొందలేరు. ఓకే మాస్టర్స్, మరి ఈరోజు ఈ మంచి మాట ఎంతటితో ముగించుకుందాం. రేపటి రోజుని మరొక అధ్యాయం ఓషో ఆ గ్రంథాలయాన్ని ఎలా డెవలప్ చేశాడు, గ్రంథాలయానికి ఎలా వెళ్ళాడు అనే దాని గురించి మాట్లాడుకుందాం. మరలా రేపు కలుసుకుందాం. Okay, thank you. ఇట్లు మీ Rami Reddy ManasaSarovaram.